దేవుని ఎదుట
దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను.
శంభుప్రసాద్ హత్య జరిగిన రోజున అసలు ఏం జరిగిందో కోర్టు వారికి చెప్పు.
శంభు ప్రసాద్ నేను స్నేహంగా ఉంటూ ఉండేవాళ్ళం. చందాలు కూడా కలిసి వసూలు చేసేవాళ్ళం.
ఎవరు చేయమంటే చేసేవారు?
దుర్గా ప్రసాద్ తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినందుకు మా అక్కను తన తమ్ముడి చేత మానభంగం చేయించింది కూడా దుర్గా ప్రసాదే. అందుకే శంభు ప్రసాద్ నేనే చంపాను. అది చూసిన దుర్గా ప్రసాద్ నన్ను చంపబోయాడు.
ఈ కేసును మళ్లీ అక్టోబర్ 31వ తేదీకి వాయిదా వేస్తూ దుర్గాప్రసాద్ను వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ను ఆదేశించడమైనది.
రౌడీ సోదరులారా, ఇన్నాళ్ళు తమ్మిని నన్ను పోలీస్ కొడుకులు దూరం చేసిండ్రు. కానీ మంత్రి గారు మమ్మల్ని మంచిగా కలిపినరు. ఇప్పుడు జరగబోయే మేయర్ ఎలక్షన్లా మన ముఖం చూసైతే ఎవడు ఓట్లేయడుగా. అందుకోసానికే నుంచి వీళ్ళని పిలిపించిన. బాంబులు మంచిగా వేస్తారు, జనాన్ని భయపెడతారు. మన ముఖం చూసి ఓట్లు ఎవరు వేయరుగా. మరి వీడిని పిలిపించిన. రిగ్గింగ్, బూత్ క్యాప్చరింగ్ మంచిగా చేస్తాడు. లేకుంటే మన ముఖం చూసి ఎవడు ఓట్లేయడుగా. మరి వీడిని పిలిపించిన. ఇంకు ముద్ర ఎట్లా తుడుపాలనో నేర్పుతాడు, వేసిన చోట మళ్ళా మళ్ళా ఓట్లు ఎట్లేయాలనో నేర్పుతాడు. లేకుంటే మన ముఖం చూసి ఎవడు ఓట్లేయాలా? ఏమ్రా, నేను గెలిచినాక తమ్మిని ఎంపీ ఎలక్షన్లో గెలిపిస్తా.
You are under arrest. నిన్ను నాన్ బెయిల్ మీద అరెస్ట్ చేస్తున్నాను.
పాండు అయిపోయింది, మొత్తం ఇజ్జత్ పోయింది. నేను కోర్టుకు పోయినానంటే ఎలక్షన్ పోయినట్టే. నేను ఇక్కడి నుంచే బయటపడాలి. ఏం చేస్తావో చెయ్యి.
ఏంటి, ఆ రౌడీ గాడిని వదిలిపెట్టకపోతే పెట్రోల్ పోసుకు చస్తానని నా కొడుకు పోలీస్ స్టేషన్ ముందు గోల్ చేయాలా? చాలే అళవయ్యా.
కొడుకేదో చచ్చిపోయినట్టు మాట్లాడతావేంటా? నిరుద్యోగంతో బతకటం వేస్ట్ అని వీడనుకుంటున్నాడు.
పస్తులతో పోయే కంటే విషం తాగి ఒకేసారి చస్తే బాగుండని మీ భార్య అనుకుంటోంది. ఈ పరిస్థితుల్లో మీరు బ్రతకాలంటే ఈ 20,000 ఉపయోగపడతాయనుకుంటాను. చావక్కర్లేదయ్యా, చస్తానని నటిస్తే చాలు. ఆలోచించుకోండి.
మా దుర్గా ప్రసాద్ గారిని విడుదల చేయాలి. ఎస్పీ గారు, ఇంకా 2 నిమిషాల టైం ఉంది. Last and final warning. మా దుర్గా ప్రసాద్ గారిని వదిలిపెట్టకపోతే ఆత్మాహుతి చేసుకుంటా, ఆత్మాహుతి చేసుకుంటాను.
ఒక నిస్వార్థ ప్రజానాయకుడి కోసం ఒక యువకుడు ప్రాణత్యాగం చేస్తుంటే ఎగ్జిబిషన్ చూసినట్టు చూస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్. వీళ్ళే రక్షక భటులు, వీళ్ళే ప్రజలు కాపాడతారు.
మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి.
హలో, ఏమిటి?
వదలండి, నన్ను వదలండి, నేను చచ్చిపోతాను, వదలండి. నేను చచ్చిపోయినా పర్వాలేదు సార్, న్యాయం చచ్చిపోకూడదు సార్. విప్లవ శక్తి, బడుగు వర్గాల ఆశా జ్యోతి, మా దుర్గా ప్రసాద్ గారి కోసం ప్రాణత్యాగం చేస్తాం సార్. మండల్ కమిషన్ మంటలు గుర్తుకు రావాలి. అగ్గిపెట్టిన మాస్టర్, అగ్గిపెట్టండి సార్ ప్లీజ్.
అన్ని దున్నాడు.
కాలిపోతున్నాను, రక్షించండి. అయ్యో అయ్యో అయ్యో, రక్షించండి, రక్షించండి.
Good morning sir. Sir,
ఏమిటది?
అడగక్కర్లేదు, అది నీ సస్పెన్షన్ ఆర్డర్ బావా, తీసుకో. నీ చేతగానితనం వల్లే పోలీస్ స్టేషన్ ఎదుట ఓ కుర్రాడు ఆత్మాహుతి చేసుకుని చచ్చిపోయాడు కనుక నిన్నెందుకు ఉద్యోగంలో నుంచి తీసేయకూడదు అని సంజాయిషి నోటీస్ అది.
కరెక్ట్గా చెప్పినా పోయి. నిన్న ఈ చేతులకు అత్కడి వేయించినావు, ఏమైంది? నీ నౌకరీ పోయింది. మనమైతే నీ క్యారెక్టర్ లైక్ చేయలే. ఈ రోజే మిమ్మల్ని ఖతం చేయొచ్చు, కానీ ఎలక్షన్ జరుగుతుంది, సింపతి పోతుంది. నేను మేయర్గా ప్రమాణం చేసే లోపు ఇక్కడ ప్రమాణం చేస్తున్నాను. ఈ దినం నుండి రోజుకో శవాన్ని మీకు నజరానాగా పంపిస్తాను.
అరే శోభనాద్రి, నేను నీకు రక్తం ఇచ్చాను రా, నన్ను చంపొద్దురా, ప్లీజ్ రా.
అయ్యా జడ్జి గారు, నా కొడుకు చంపేశారు, నా కొడుకు చంపేశారు. నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి. అయ్యా జడ్జి గారు, నా కొడుకు చంపేశారు. అయ్యా జడ్జి గారు, నా కొడుకు చంపేశారు, నా కొడుకు చంపేశారు. నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి.
మాధవరావు గారు, ఏమిటిది?
నా కొడుకు నాగరాజు చంపేశారు సార్.
కోర్టుకు వచ్చారే, వెళ్ళి వెంటనే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి. Court is adjourned.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతున్నాను, అబద్ధం చెప్పను. నా కొడుకు నాగరాజును శోభనాద్రి చంపేశాడు, చంపేశాడు. కోర్టులో ఉన్న నల్ల కోటు ముద్దాయిల్లారా, రండి, బయటికి రండి, వచ్చిన శవాన్ని చూడండి. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. హాజరహో, హాజరహో.
రోజుకో శవాన్ని లేపుతానని దుర్గాప్రసాద్ ఛాలెంజ్ చేశాడు. అన్నట్టుగానే నాగరాజుని చంపేశారు. వాణ్ణి చంపబట్టే మాధవరావు గారు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రజాసేవ చేస్తానంటూ దుర్గాప్రసాద్ అక్కడ మేయర్ అవుతున్నాడు. వాణ్ణి ఎలక్షన్లో నిలబడకుండా ఆపలేవా అన్నయ్య?
ఇది ప్రజాస్వామ్య దేశం రా, ఆపలేము.
ప్రజాస్వామ్య దేశమా? ఆపలేమా? ఆపుతాను, నేను ఆపుతాను, ఆపుతాను.
సార్, మీ అందరికీ తెలుసు దుర్గా ప్రసాద్ గారి నెంబర్ 1 గుండా. అమ్మా అందరూ నన్ను నమ్మండి సార్, ప్లీజ్. వాడి దేశాన్ని తాకట్టు పెడతాడు సార్. అమ్మా ప్లీజ్, మీ అందరూ దయచేసి వాడికి ఓట్లు వేయచ్చు సార్. వాడి నెంబర్ 1 గుండా సార్, పచ్చి రౌడీ సార్, వాడికి ఓట్లు వేయచ్చు sir. My dear students please, మీరందరూ ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్, వాడికి ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్, వాడికి ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్. సార్ మీ అందరికీ చెప్తున్నాను, దుర్గా ప్రసాద్ గారికి మాత్రం ఓట్లేదు సార్. చేతులెత్తి చెప్తున్నాను సార్, వాడే కనుక మేయర్ అయితే ప్రతి ఆదివారం ఫ్రీగా మడ్డలు చేసుకోవచ్చని ఆర్డర్లు పాస్ చేస్తారు సార్. అమ్మా చెల్లి ప్లీజ్ ప్లీజ్ వాడికి ఓట్లేయదు సార్. మీకు తెలియదు సార్, వాడు తల్లి పాలు అమ్ముకునే రకం సార్. వాడు కనుక మేయర్ అయితే రేషన్లో దొరికేది పంచదార కిరోసిన్ కాదు సార్, కత్తులు బాంబులు సార్, కత్తులు బాంబులు సార్. నన్ను నమ్మండి సార్.